ఆషాఢమాసంలో జరిగే బోనాల్లో లాల్ దర్వాజా బోనాలు ప్రత్యేకమైనవి. 117 ఏళ్ల చరిత్ర గల అమ్మవారికి ఆషాఢమాసం చివరి వారంలో భక్తులు బోనాలు సమర్పిస్తారు. ఆదివారం జరగబోయే బోనాలకు ప్రభుత్వ యంత్రాంగం అన్ని రకాల ఏర్పాట్లు చేస్తోంది. భక్తులకు ఇబ్బంది కలగకుండా ప్రత్యేక ఏర్పాట్లు చేసినట్లు చెబుతున్న ఆలయ చైర్మన్ మారుతి యాదవ్తో ప్రత్యేక ముఖాముఖి.
మాసం వచ్చిందంటే హైదరాబాద్ నగరం అంతా బోనాలతో కలకలలాడుతుంది. దీనిలో భాగంగా పాత బస్తీలోని లాల్ దర్వాజా బోనాలు మరీ ముఖ్యంగా జరుపుతారని చెప్పవచ్చు. దీనికోసం అన్ని రకాల ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఈ ఆదివారం జరగబోయే బోనాల కోసం ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు ఏంటి అనే విషయాలను తెలుసుకోవడానికి మనతో పాటు ఆలయ చైర్మన్ ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్, ఈ లాల్ దర్వాజా బోనాలు ఆషాఢ మాసంలో జరిగే ఈ బోనాలు ఎంతో ప్రత్యేకమైన అని చెప్పవచ్చు. సో దీనికోసం ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు ఇప్పటికే?
శ్రీమాత్రే నమః. సింహవాహిని శ్రీ మహంకాళి దేవాలయం 117వ వార్షిక బ్రహ్మోత్సవాలు ఈ నెల 11వ తేదీన ప్రారంభమయ్యాయి. ఆ రోజు నుంచి అమ్మవారికి ప్రతిరోజు ప్రత్యేక పూజలు నిర్వహించబడుతున్నాయి. అయితే ఈసారి బోనాలకు కనీసం 15 నుంచి 20 లక్షల మంది భక్తులు అమ్మవారి దర్శనానికి వస్తున్నారని మాకు అంచనా ఉంది. అలాగే ప్రభుత్వం సౌకర్యం ఏదైతే ఫ్రీ బస్ సౌకర్యం ఉందో దాన్ని కూడా వినియోగించుకొని మహిళలు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వివిధ జిల్లాల నుంచి కూడా అమ్మవారి దర్శనానికి వచ్చే అవకాశం ఉంది. అండ్ ఈ సింహవాహిని మహంకాళి అమ్మవారిది ఏదైతే ఉందో చాలా అమ్మవారు చాలా పవర్ఫుల్ అని అందరూ నమ్ముతారు. పక్క రాష్ట్రాల నుంచి కూడా వచ్చి దర్శనం చేసుకునే అవకాశం ఉంది. ఈసారి వచ్చే భక్తులకు, మహిళలకు, వృద్ధులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ప్రత్యేక క్యూ లైన్లు ఏర్పాటు చేసి వాళ్ళకి సత్వరమే దర్శనం ఏర్పాటు అయ్యేటట్టు మా ఆలయ కమిటీ అన్ని విధాల ఏర్పాట్లు చేసుకుంది. పోలీస్ శాఖ వారే కాదు, వివిధ డిపార్ట్మెంట్ల అందరి సహకారం తీసుకుంటూ ఈసారి అత్యంత ఘనంగా అలాగే ఎవరికి ఇబ్బంది కలగకుండా మేము ఈసారి బోనాలు జరపబోతున్నాము. క్యూ లైన్లలో ఉన్న వారికి ప్రసాద పంపిణీ వితరణ కానివ్వండి, మంచినీటి ప్యాకెట్ల పంపిణీ కానివ్వండి, ఇత్యాది కార్యక్రమాలు మేము ఆల్రెడీ ఇనిషియేటివ్ చేసి ఉన్నాము. ఈసారి జరిగే బోనాలకు రేవంత్ రెడ్డి గారు, మళ్ళీ భట్టి విక్రమార్క గారు కూడా వచ్చే అవకాశం ఉందని మాకు తెలిసింది. దానికి తదనుగుణంగా మా ఆలయ కమిటీ అన్ని రకాల ఏర్పాట్లు చేసింది.
ఎంతమంది పోలీస్ సిబ్బంది దీంట్లో పాల్గొంటారు? ఎన్ని she teams ఉన్నాయి? అసలు పోలీసు వాళ్ళు ఏం చెప్పారు?
11 నుంచి 1200 మంది లా అండ్ ఆర్డర్ వాళ్ళని, అలాగే ఒక 10 షీ టీంలను ముఖ్యంగా లాల్ దర్వాజా ప్రాంతంలో డిప్లాయ్ చేయడం జరిగింది. అలాగే ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్ వాళ్ళని కూడా మహిళల్ని ముఖ్యంగా అమ్మవారికి బోనాలు సమర్పించే మహిళలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా వాళ్ళని డిప్లాయ్ చేసి క్యూ లైన్లను క్రమబద్ధీకరించడము, ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అన్ని రకాల చర్యలు తీసుకోవడం జరిగింది. ఇక్కడ 4 క్యూ లైన్లు ఉంటాయమ్మా. Left side 2 queue lines, right side ఒకటి ఏమో ప్రత్యేకంగా బోనాల మహిళలకు గురించి ఏర్పాటు చేశాము. అయితే ఈసారి ఏదైతే ఒక క్యూ లైన్ విఐపిది ఉంటుందో దాన్ని మళ్ళీ వేరే ప్రత్యేక లైన్ ఏర్పాటు చేశాము. సో గుడి ముందు ఎవరు గుమి ఊడకుండా విఐపీలు వచ్చినా ఇమ్మీడియట్లీ వాళ్ళకి దర్శనమయ్యి మామూలు భక్తులకు కూడా ఎలాంటి ఇబ్బంది కలగకుండా ప్రత్యేకమైన క్యూ లైన్లు ఏర్పాటు చేసి వాళ్ళకు సత్వరం దర్శనం చేసి వాళ్ళు కూడా తమ ఇంటికి క్షేమంగా చేరుకోవాలి ఏర్పాటు చేసినాం.
ఈ వాటర్ ఫెసిలిటీ కానీ మెడికల్ ఫెసిలిటీ కానీ ఎలా ఉండబోతుంది? ఇట్లా ఫైర్ సిబ్బంది కానీ ఎంతమంది దీంట్లో ఉండబోతున్నారు, పాల్గొనబోతున్నారు?
ముఖ్యంగా హెల్త్ క్యూ లైన్లో నిలబడ్డ వాళ్ళకు సొమ్మసిల్లడం కానీ ఇతరత్ర ఏదైనా ఆరోగ్య సమస్యలు వచ్చినా ఇమ్మీడియట్లీ వాళ్ళకు వైద్య సహాయం అందేటట్టు 2 క్యాంపులను ఏర్పాటు చేయండి. యూనియన్ బ్యాంక్ వద్ద ఒకటి, ఇక్కడ మన ఫరీద్ మార్కెట్ దగ్గర 2 హెల్త్ క్యాంపులను ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే పిల్లలకు వాళ్లకు వాటర్ ప్యాకెట్లు సత్వరమే, ఎందుకంటే క్యూ లైన్లో 2 గంటల పాటు నిలబడితే వాళ్ళకు కూడా నీరసించిపోతారు కనుక వాళ్ళకు వాటర్ ప్యాకెట్లు కానీ ప్రసాద వితరణ కానీ దేవాదాయ శాఖ సహాయక సహకారంతో మేము చేయడం జరుగుతుంది.
సో ముఖ్యంగా ఈ అమ్మవారికి బోనాలు ఎంతో ప్రత్యేకమైనవి. అయితే ఈ 2 రోజుల పాటు ఇది జరుగుతున్నాయి. ఎలాంటి కార్యక్రమాలు చేపట్టబోతున్నాయి ఈ 2 రోజుల పాటు కూడా?
ముఖ్యంగా రేపు ఈరోజు శనివారం అర్ధరాత్రి కాగానే ఆదివారం 12 గంటలకు మొదలవుతుంది బలిగంప కార్యక్రమము. అమ్మవారికి పుట్టమన్ను తేవడము, జల్లెకడవ, పుస్తెమెట్టలు, గుమ్మడికాయ అండ్ కుమ్మరి వాళ్ళు చేసిన కుండ ఇలాంటి అన్ని కార్యక్రమాలు జరిపి 3:30-4 ఉదయం సమయంలో బలిగంప కార్యక్రమం ప్రారంభమవుతుంది. ఆ కార్యక్రమం మా పురవీధుల గుండా తిరుగుతూ శాలిబండ కాశీ విశ్వ దేవాలయం వరకు వెళ్ళి మళ్ళీ అమ్మవారి దేవాలయానికి చేరుకుంటుంది. అది చేరుకోగానే అమ్మవారికి మహాభిషేకం జరుగుతుంది. శ్రీ దేవేందర్ గౌడ్ గారు అండ్ వారి దంపతులు కుటుంబ సభ్యులు వచ్చి అమ్మవారికి ప్రతి సంవత్సరం మహాభిషేకం చేస్తారు. తదనంతరం ఉదయము మన ఆచారం ప్రకారము కుమ్మరి వాళ్ళది తొలి బోనం ఎక్కుతుంది అమ్మవారికి. వాళ్ళ తర్వాత మిగతా భక్తులది బోనాలది ప్రారంభమవుతుంది. బోనాల కార్యక్రమం మొత్తం రోజు మొత్తం సాగుతుంది. అలాగే సాయంత్రము ప్రపంచ శాంతిని కోరుతూ శాంతి కళ్యాణం జరిపిస్తాము. మన వేదిక పైనే శాంతి కళ్యాణం జరిపిస్తాము. అది భక్తులంతా తిలికించి అమ్మవారికి వారు సమర్పించే కట్న కానికలు అవన్నీ సమర్పిస్తారు. మరుసటి రోజు సోమవారం ఏదైతే ఉందో పోతరాజులకు స్వాగతం, తదనంతరం భవిష్యవాణి రంగం కార్యక్రమము, ఆ తదనంతరం భవానీ రథయాత్ర ఇక్కడి నుంచి మొదలయ్యి మన ఢిల్లీ గేట్ నయాపూల్ వరకు అన్ని మన ప్రధాన దేవాలయాలు ఉన్న 28 దేవాలయాల నుంచి ఇక్కడి నుంచి అమ్మవారి ఊరేగింపు బయలుదేరుతాం.
ఇక్కడ సీసీ కెమెరాలు కానీ అంటే ఇప్పటికీ ఉన్నవే కాకుండా కొత్తవి ఎన్ని ఏర్పాటు చేశారు? సో కమాండ్ కంట్రోల్ కానీ అవన్నీ ఎలా చేశారు?
కమాండ్ కంట్రోల్ది వీళ్ళు యూనియన్ బ్యాంక్లో పోలీసు వారు ఏర్పాటు చేసుకున్నారు. కనీసం 200 నుంచి 300 సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రధాన రహదారి మీద కాకుండా పోతురాజు వచ్చే దారులలో ఆ వీధులలో కూడా కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగింది. మా దేవాలయంలో 16 కెమెరాల వ్యవస్థ ఆల్రెడీ ఉంది. అదంతా పటిష్టంగా ఉంది. ఏ చిన్న ఎక్కడ సంఘటన జరిగినా ఇమ్మీడియట్లీ తక్షణమే స్పందించేటట్టు పోలీసు వారు, ట్రాఫిక్ వారు అన్ని రకాల చర్యలు తీసుకున్నారు. వారికి మా ఆలయ కమిటీ కూడా అన్ని విధాలా సహకరిస్తుంది.
ఓకే, సో ఆ అమ్మవారి గురించి ప్రత్యేకంగా మాట్లాడుకుంటే కొన్ని వందల ఏళ్ల చరిత్ర ఉంది. ఆ వరద ముంచెత్తినప్పుడు నిజాం నవాబు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పూజలు చేసినప్పుడు ఇక్కడ వరదలు కూడా ఆగాయని అంటారు. సో అమ్మవారి ప్రత్యేకత గురించి చెప్పగలరు?
అమ్మవారిది చరిత్ర తరతరాల నుంచి మా పూర్వీకులు చెప్తున్న ప్రకారము నయాపూల్ నుంచి ముప్పెత్తున వరదలు కొట్టుకొస్తుంటే చార్మినార్కి కూడా అవి తాకి లోపట ఇక్కడ ప్రధానమంత్రి ఎవరైతే నిజాం కింద పనిచేసే దేవి కిషన్ ప్రసాద్ ఎవరైతే ఉన్నారో ఆయనకు సలహా ఇచ్చారు, ఈ అమ్మవారు పవర్ఫుల్, అక్కడ పోయి మనము ప్రార్థన చేస్తే అమ్మవారికి ఏమైనా చాట ముత్యాలు ఇవి సమర్పించి ఆ పొంగే నదిలో ఇస్తే అమ్మవారి సలహా పడుతుంది అంటే ఆయన చెప్పిన ప్రకారము ఆ విధంగానే ఆయన ఎవరైతే నిజాం రాజు గారు చేశారో దానికి ఇమ్మీడియట్లీ అక్కడ వరదలు ఆగిపోయి అదే అయింది. ఇదే కాకుండా గత 4 సంవత్సరాల క్రితం కూడా ఉవ్వెత్తున మొత్తం నగరాన్ని ముంచెత్తాయి వరదలు. అప్పటి మేయర్ బొంతు రామ్మోహన్ గారు కూడా వచ్చి చాటలో బంగారు ముక్కుపుల్ల, గాజులు చాటలు తీసుకెళ్ళి ఇక్కడ నుంచి మొత్తం వాళ్ళ కార్యవర్గం అంతా పోయి నయాపూల్లో వదిలితే ఇమ్మీడియట్లీ ఆ రోజు కూడా వర్షాలు మొత్తం ముంపు ప్రాంతం అంతా సర్దిల్లింది.
Thank you. So చూసారు కదా, ఆదివారం జరగబోయే లాల్ దర్వాజా బోనాల కోసం అయితే సర్వం సిద్ధం చేస్తున్నారు. ఇప్పటికే అధికారులు వచ్చి దీనిని సమీక్షిస్తున్నారు. ఎక్కడ ఎన్ని క్యూ లైన్లు ఏర్పాటు చేయాలి, ఎంతమంది సిబ్బందిని డిప్లాయ్ చేయాలని. అయితే ఇప్పటి వరకు అయితే 200కు పైగా సీసీ కెమెరాలను పెట్టి ఇక్కడ పర్యవేక్షిస్తున్నామని, ఇక్కడ దగ్గరలోనే కమాండ్ కంట్రోల్ కూడా పెట్టి ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తామని, అలాగే 11 నుంచి 1200కు వరకు కూడా లా అండ్ ఆర్డర్ సిబ్బంది అయితే దీంట్లో పనిచేస్తారని అయితే చెప్తున్నారు. సో ఇప్పటివరకు అయితే ఓవరాల్గా లాల్ దర్వాజా బోనాల కోసం అయితే సర్వం సిద్ధమైందని చెప్పవచ్చు. అన్ని రకాల ఏర్పాట్లు అయితే ప్రభుత్వం తరఫున అన్ని రకాల ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయని అయితే చైర్మన్ చెప్తున్నారు. కెమెరామెన్ రాజుతో అనుష, ETV news, Hyderabad.